హాయ్ అండి, ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
చిక్కుడుకాయలు రెండు రకాలు తీసుకొచ్చారు ఈయన.
ఉమ్,
ఈ రెండు రకాలు చూసి ఏ బాగుంటాయో చూసి ఒలిసి వండుతాను.
ఉమ్,
ఈ ఇవేం పొట్టు చిక్కుడుకాయలు, ఈ బారు చిక్కుడుకాయలు, ఈ రెండిట్లో రెండు ఒలిచేస్తాను.
ఉమ్.
ఏది బాగుంటే అది వండుతాను.
సరే సరే. వలిసేసావా?
చిక్కుడుకాయలు ఒలిసేసాను.
ఉమ్, ఉమ్.
ఇవేంటంటే ఉడకబెట్టేస్తాను.
ఆ, ఉడకబెట్టేసావు.
ఇవి బాగా మెత్తగా ఉడికిపోవాలి, లేకపోతే కసకస పసర వాసన వస్తుంది. ఈ మెత్తగా ఉడకబెట్టేసేసి టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను.
అవును. ఉమ్, ఉమ్,
పద వంటగదిలోకి వెళ్ళి అవి కట్ చేద్దాం.
ఉమ్. కడి నీళ్ళు ఉడకబెడుతున్నావా?
ఉడకపెడతాను. కొంచెం ఉప్పు వేసి ఉడకబెడితే ఆ చప్పదనం ఉండదు.
ఉమ్, అవును, కూర బాగుంటుంది.
కొంచెం కళ్ళు ఉప్పు వేసుకోవాలి.
ఉమ్,
ఆ చిక్కుడుకాయలు కూడా ఉప్పు ఉప్పుగా బాగుంటుంది అనమాట.
ఉమ్,
ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు కోసుకొని కట్ చేస్తాను.
ఉమ్, ఉమ్. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ మూడు కలపాలిగా. ఉమ్. బయట వాతావరణం బాగా వర్షం పడుతుంది.
పొద్దున్న బట్టలు ఆరేసేటప్పుడు పెద్ద వర్షం పడింది.
ఉమ్. మేము తడుచుకుంటాను తడుచుకుంటూ వచ్చాం ఇవాళ మచిలీపట్నం.
ఈ వర్షం పడితే నేను ఇంకా చల్లగా చలేసేస్తుంది.
ఉమ్, మళ్ళీ శీ- శీతాకాలం కదా.
శీతాకాలంలో వర్షం పడకూడదు. పడింది అనుకో చలి, విపరీతమైన చలి, అసలు ఏ పని చేయలేం, పొద్దున్నే లెగలేము,
ఉమ్, ఉమ్, ఉమ్. చలికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉమ్.
పిల్లలకి జలుబులు చేసేస్తాయి.
అమ్మో, జ్వరాలు కూడా వస్తాయి.
చిన్నపిల్లలకి
ఉమ్,
కొంచెం బాగున్న వాళ్ళకి కూడా జలుబులు చేసేస్తాయి. కానీ నిమ్మున్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి చలికి.
ఉమ్. ఎన్ని మూడు వేస్తావు టమాటాలు?
మూడేస్తే టమాటాలు ఎక్కువ వేస్తే బాగుంటుంది, పుల్ల పుల్లగా కూర బాగుంటుంది.
ఉమ్, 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 ఉమ్.
ఎగురు అదే ఏమంటారు, గ్రేవీ వస్తుంది.
పచ్చి వాసన రాదు. అవును, కూర కూడా పచ్చి వాసన ఉండదు.
ఈ చిక్కుడుకాయ ఉడికేలోపు ఈ టమాటా ఉల్లిపాయలు వేపుకుందాం.
ఉమ్. వేపుకుంటావా?
అయ్యే అది మగ్గనిచ్చామనుకో, ఈలోపు ఇది ఉడికిందే కాబట్టి కలిపేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నూనె తగినంత నూనె పోసుకోవాలి.
ఉమ్, ఉమ్. నూనె ఎంత కరెక్ట్గా పోయి.
కరెక్ట్గా పోస్తాను.
ఎందుకంటే ఉమ్,
నేను పాతికేళ్ళ నుంచి ఏం వంట చేస్తున్నాను. నూనె ఎంత పోయాలి ఏంటి అన్నీ నాకు కొలతలు తెలిసిపోతాయి, వేసేస్తాను.
ఉమ్, ఉమ్.
చేతితో అలవాటు అయిపోయింది, వేసేస్తాను.
అదేలే.
ఎక్కువ తక్కువ ఎప్పుడైనా ఎక్కువ తక్కువ పడిద్ది, కానీ ఆ కొలత ఈ కూరకి ఇంత నూనె పట్టిద్ది, ఈ కూరకి ఇంత కారం, అట్లా అలవాటు అయిపోయింది.
ఉమ్, ఉమ్. చాలా గింజలు వేస్తున్నాము. చాలా గింజలు వేయి.
కొంచెం నూనె మరిగాక వేస్తే తొందరగా వేగుతాయి.
ఉమ్, ఉమ్. ఉల్లిపాయ ముక్కలు వేసేయి. అవి తర్వాత టమాటా అవి వేసేస్తావు అవి కూడా. ఉమ్,
ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత టమాటాలు వేసేస్తాను.
ఉమ్, ఉమ్,
కరివేపాకు కొంచెం వేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ప్రతి కూరలో కరివేపాకు వేస్తే మంచిది అనమాట, కళ్ళకి జుట్టుకి
ఉమ్,
మంచిది. అందుకే ప్రతి కూరలో కరివేపాకు వేస్తాను నేను.
ఉమ్,
టమాటా వేసేస్తాను,
ఉమ్,
పసుపు వేస్తున్నాను.
ఉమ్. తాలింపులోనే పసుపా?
దీంట్లో పసుపు వేస్తే ఇంకా మొత్తం చిక్కుడుకాయలకు పట్టిద్ది అనమాట.
ఉమ్. మగ్గినట్టుంది.
కొంచెం మగ్గాలే,
ఉమ్,
కొంచెం మగ్గాలి. ఈలో చిక్కుడుకాయ ఉడికిపోయి నీళ్ళు వంచేసుకుంటాను.
ఉమ్. నీళ్ళు ఉడిపేసుకుంటావా? ఉడికినాయిగా తొందరగా అయిపోద్ది కదా.
ఉడికిన ఉడికిపోయినాయి కదా, తొందరగానే అయిపోతుంది.
ఉమ్,
టమాటా మగ్గంగానే అవి వేసేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
టమాటా కూడా మగ్గిపోయింది చూడు, చక్క దగ్గరకు మగ్గిపోయింది.
అవును అవును.
ఇది చిక్కుడుకాయలు వేసేస్తాను.
ఉమ్. ఉప్పు కూడా ఇప్పుడు వేసే బాగుంటుంది.
వేస్తాను, ఉప్పు కూడా వేస్తాను.
చిక్కుడుగా టమాటా చక్కగా ఇలా దగ్గరగా వండుకుంటే చాలా బాగుంటుంది.
ఉమ్,
కారం వేసేస్తాను.
ఉమ్.
ఇది కారం కలర్ తక్కువ కనబడుతుంది కానీ చాలా ఘాటుగా ఉంటుంది.
అమ్మో ఘాటు ఉంది, నిన్న కూర కొంచెం ఘాటు ఉంది.
కారంగా ఉంది.
చాలులే. ఉప్పు కూడా ఇప్పుడే జల్లేస్తావా?
కళ్ళు ఉప్పు వేసేస్తాను.
కళ్ళుప్పు ఎందుకు చక్కగా?
ఇదిగో కొంచెం ఉప్పు వేసాను.
ఉమ్.
ఇందాక ఉప్పు వేసి ఉడకబెట్టా కదా, కొంచెం సరిపోద్ది, మళ్ళీ ఉప్పుగా ఉంటుంది.
ఆ, కొంచెం చాలు, ఎక్కువ వేయకూడదు. ఉమ్. ఏ, కొంచెం చుక్క నీళ్ళు పోస్తావా?
వాటర్ కొంచెం పోసుకుంటే గ్రేవీగా ఉంటుంది.
ఉమ్. ఉమ్, చాలు. కాస్త కలు అన్నంలో కలవాలిగా, చాలులే.
ఇదిగో చాలు, ఎక్కువ పోసినా అది చక్కగా మళ్ళీ దగ్గరికి మగ్గిపోయేదాకా ఉడకనివ్వాలి.
ఉమ్. ఉమ్.
కూర అయిపోయింది.
కూర ఉమ్. ఉమ్.
కూర అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది.
బాగుంది. ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఉమ్.
టమాటా అది మగ్గిపోయింది, చక్కగా కూర అయిపోయింది. కట్టేస్తాను.
ఉమ్.
ఇట్లా గ్రేవీగా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది.
బాగుంటుంది అసలు, తింటుంటే తినాలనిపిస్తుంది. ఉమ్. ఉప్పు కారం చూసి చెప్పు ఎలా ఉందో. బాగుందా?
ఉప్పు కారం ఎంత ఉప్పు అంత సరిపోయింది, చాలా బాగుంది.
ఉమ్. ఓకే ఓకే ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay friends.